భస్మాసురుడిని అంతమొందించడానికి మోహినిగా అవతరించిన శ్రీమహావిష్ణువు. ఆగ్రహం కలిగినప్పుడు ఎదుటివారికి చెడు జరగాలని ఆదేశించడమే శాపం. అనుగ్రహం కలిగినప్పుడు ఎదుటివారికి మంచి జరగాలని ఆశీర్వదించడమే వరం. శాపమిచ్చినప్పుడు శాపంగానూ వరమిచ్చినప్పుడు వరంగానూ పనిచేయడం సహజం. కానీ ఒక్కోసారి వరాలు శాపాలుగా, శాపాలు వరాలుగా మారుతాయి. శాపం తిట్టు లాంటిది, వరం దీవెన లాంటిది. చేసిన పాపానికి శిక్షగా విధించేది శాపం, పుణ్యానికి ప్రతిఫలంగా లభించేది వరం. పాపాలు శాపాలై కాటు వేస్తే పుణ్యాలు వరాల హారాలై అలంకరిస్తాయి. అదెలాగో తెలుసుకోవాలంటే ఈ కథను విని తెలుసుకుందాం. భస్మాసుర భస్మాసురుడు మహాబలశాలైన రాజు. ఆజాను బాహుడే కాకుండా మిక్కిలి బలశాలి కూడా, కాకపోతే కొంచెం మందు బుద్ధి కలవాడు. భస్మాసురుడు ఒకరోజు పయనిస్తూ ఉండగా, నేను అందరికన్నా శక్తిగల మహారాజును కాగలను, అందుకు ఏదో ఒక అడ్డదారిలో ఇలా అవలంబిస్తేనే జరుగుతుంది. అందుకు నాకు ఎవరు సహాయం చేయగలరు? ఆ విధంగా ఆలోచిస్తూ వస్తున్నాం భస్మాసురుడికి నారద మహర్షి ఎదురుపడతాడు. నారద మహర్షి నారాయణ నారాయణ అంటూ భస్మాసురుడికి ఎదురుపడ్డాడు. భస్మాసురుడు నాకు ఎదురుగా నారద మహర్షి వస్తున్నారు, ఆయనకు అన్ని ప్రశ్నలకు సమాధానం తెలుస్తుంది. ప్రణామములు నారద, నేను శక్తివంతుడును కాగలను, నీవు బలశాలివే కదా భస్మాసురా? లేదు లేదు, నేను ఇంత బలశాలినైనా పక్క రాజులు నన్ను ఓడించుచున్నారు. అలా ఓడిపోకుండా ఉండాలంటే నేను ఏమి చేయాలి? నారద మహర్షి భస్మాసుర, నీవు ఆ మహాశివుడిని ప్రార్థించు. ఆయన తప్పకుండా నువ్వు కోరుకున్న వరాన్ని ప్రసాదిస్తాడు. ఆయన బోలా శంకరుడు భక్తి శ్రద్ధలకు కోరిన కోరికలు ప్రసాదిస్తాడు. ఆ మాటలు విన్నా భస్మాసురుడు నారద మహర్షికి నమస్కరించి తపస్సు కోసం పయనించాడు. ప్రశాంతమైన వాతావరణం చూసుకుని అక్కడ తపస్సు కోసం ఆశ్రయించారు. మహాశివుడి కోసం తపస్సు కొన్ని వందల సంవత్సరాలు చేశాడు. ఆ తపస్సుకు వచ్చి మహాశివుడు ప్రత్యక్షమయ్యాడు. నీకేమి మనం కావాలి భస్మాసుర అని శివుడు అడిగాడు. నాకు ప్రపంచంలో మరణం అనేది లేకుండా అమరాత్వాన్ని ప్రసాదించమన్నాడు. అది అసాధ్యం భస్మాసుర, అది నా చేతిలో లేదు. అది సృష్టికి విరుద్ధమైనది. ఆ వరము తప్ప ఇంకేదైనా వరము కోరుకో. భస్మాసురుడు బాగా ఆలోచించి నేను ఎవరి తల మీద అయినా చేయి పెడితే భస్మం అవ్వాలని కోరుకుంటాడు. అలాగే నేటి నుండి నీ కుడి చేయి ఎవరి తల మీద అయితే పెడతావో వాళ్లు భస్మం అవుతారు అని వరం ఇచ్చాడు. భస్మాసురుడు మాత పార్వతిని తన భార్యగా కోరుకున్నాడు. కాబట్టి అతను శివుడిని కాల్చివేసి పార్వతిని పట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఇప్పుడు మహాదేవుడు మాత్రమే అతనికి ఈ వరమిచ్చాడు. కాబట్టి అతను దానిని అగౌరవం పరచలేడు. వరమిచ్చిన శివుడే దానిని భగ్నం చేయలేడు. కాబట్టి అతను మరియు మాత పార్వతీ కోసం శివుడిని భస్మం చేయాలని అనుకుంటాడు. శివుడు భస్మాసురుడు నుండి తప్పించుకోవాలని వివిధ ప్రదేశాలలో దాక్కున్నాడు. విష్ణువు ఈ సంఘటనను చూస్తున్నాడు మరియు భస్మాసురుని నుండి శివుడు మరియు మాత పార్వతికి సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు.
అతను తనను తాను మోహిని అనే అప్సరసగా మార్చుకున్నాడు. ఇప్పుడు మోహిని అంటే అసాధారణంగా అందంగా ఉన్న వ్యక్తి అని అర్థం. ఇప్పుడు భస్మాసురుని ముందు మోహిని వచ్చి నిలిచింది. మోహినిని చూడగానే భస్మాసురుడు పార్వతీదేవిని మరిచిపోయాడు. ఇప్పుడు మోహిని భార్యగా కోరుకున్నాడు. మోహిని అతనితో సరసాలు ఆడటం ప్రారంభించింది. భస్మాసురుడు ఆమెను తనతో పాటు రమ్మని కోరాడు. మోహిని, నువ్వు డాన్స్ చేస్తేనే వస్తాను. నువ్వు డాన్స్ చేయగలవో లేదో చూడాలని ఉంది. అతను అంగీకరించాడు. అతను మోహిని నృత్య దశలను అనుసరించడం ప్రారంభించాడు. మోహిని డాన్స్లో భస్మాసురుడు పూర్తిగా నిమగ్నమయ్యాడని నిర్ధారించుకోవడానికి అనేక ముద్రలు మరియు దశలను చేసింది. ఆఖరికి మోహిని తన చేతులతో తలను తాకుతూ ఒక అడుగు వేసింది. మోహిని చూసి భస్మాసురుడు కూడా తన తలను తాను తాకడంతో ఒక్క క్షణంలోనే భస్మమైపోయాడు. విష్ణుమూర్తి మోహిని అవతారం నుండి బయటకు వచ్చి మహాదేవునితో ఇలా అన్నాడు. వరము ఇచ్చేటప్పుడు ఆలోచించి చూసి జాగ్రత్తగా ఇవ్వవలెను, లేదా కోరి కష్టములను తెచ్చుకోవాల్సి వస్తుంది అని అన్నాడు. మహాదేవుడు విష్ణుమూర్తికి కష్టముల్లో ఆదుకున్నందుకు ధన్యవాదములు తెలిపారు. కథ యొక్క నీతి: మీరు ఇతరులకు ఏదైనా మంచి చేస్తే, వారు కూడా అలాగే చేస్తారని ఆశించవద్దు. వారు ఎప్పుడైనా తమ నిజమైన రంగులను మీకు చూపగలరు.